కరెంటోళ్లు పట్టించుకోవడం లేదు, గ్రామస్తుల ఆరోపణ. విద్యుత్ పోలుకు తగిలించిన కొండ్లు ప్రమాదకరంగా విద్యుత్ కనెక్షన్ల వైర్లు, విద్యుత్ స్తంభానికి షార్ట్ సర్క్యూట్ వచ్చేలా అల్లుకొని ఉన్న పిచ్చి మొక్కల తీగలు. దుగ్గొండి ఘంటారావం. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం అంతా ఇంతా కాదనిపిస్తోంది. విద్యుత్ స్తంభాల పొడవునా ఆయా రకాల పిచ్చి మొక్కల తీగలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. చిక్కగా అల్లుకుపోయిన పిచ్చి మొక్కల తీగలతో విద్యుత్ పోళ్లకు షార్ట్ సర్క్యూట్ వస్తుందేమోనన్న భయాందోళనకు గురి కావాల్సి వస్తోంది. సోమవారం మండలంలోని అడవిరంగపురం గ్రామంలో గల ఎస్సీ కాలనీ ప్రధాన రోడ్డు పక్కన ఓ విద్యుత్ స్తంభానికి దట్టంగా పేరుకుపోయిన ఆయా రకాల పిచ్చి మొక్కల తీగలతో పాటుగా విద్యుత్ పోలుకు విద్యుత్ కనెక్షన్ల కోసం సర్వీస్ వైర్లను బిగించకుండా కొండ్లను అమర్చి ఉండటం ఘంటారావం కంటపడింది. ఇదిలా ఉండగా విద్యుత్ పోలుకు తగిలించిన కొండకు సర్వీస్ వైర్ కాకుండా నాణ్యత లేని విద్యుత్ వైర్లను చేతులకందే విధంగా ప్రమాదకరంగా చాపి ఉండడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ విద్యుత్ స్తంభాల చుట్టూ భద్రతను కల్పించే విధంగా విద్యుత్ అధికారులు ముందు జాగ్రత్తగా జాలీలను చుట్టించారా లేదా? ఒకవేళ ఈ విద్యుత్ స్తంభాలకు చుట్టు జాలీలను విద్యుత్ అధికారులు బిగిస్తే గనుక చుట్టు జాలీలు కనబడకుండా పిచ్చి మొక్కల తీగలు అల్లుకున్నాయా అనే సందేహం చూసిన ప్రతి ఒక్కరిలో నెలకొంటుంది. దీన్ని బట్టి చూస్తే విద్యుత్ ఏఈ తమ విధుల నిర్వర్తనను ఎంత పాటిగా కొనసాగింపజేస్తుందో సంబంధిత పైస్థాయి అధికారులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక విద్యుత్ ఏఈ అధికారి కిందున్న కింది స్థాయి విద్యుత్ అధికారులు సైతం అదే నిర్లక్ష్యపు అడుగుజాడలలో నడుస్తున్నారనేది సత్యం అని అనిపిస్తుంది. కె రమేష్, రైతు సంఘం నాయకులు, అడవిరంగపురం. విద్యుత్ వైర్లు ప్రమాదకరంగా మారాయి. విద్యుత్ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. వారి కళ్ళ ముందు కనబడిన చూచి చూడనట్లుగా వెళ్తున్నారు. విద్యుత్ పోలుకు పిచ్చి మొక్కల తీగలు, కొమ్మలు అల్లుకుపోవడంతో ఫేస్ టు ఫేస్ అయి మొత్తం కరెంటు కొట్టేస్తున్నది. ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లు, టీవీలు కాలిపోతున్నాయి. చేతికందే విద్యుత్ తీగల వలన బర్లు, గొర్రెలు, మనుషులు వైర్లకు తగిలి ప్రాణాలను పోగొట్టుకునే అపాయం పొంచి ఉంది.
వాడు ఇగో ఈ మొత్తం వైర్లు ఉన్నాయి. బర్రెలు కొట్లు మొత్తం మొత్తం తాగి ఆ బర్రెలు వస్తాయి, మనుషులు వస్తారు. మొత్తం ఎక్కడిదక్కడనే ఎట్టు పడితే అట్టే వేసి కరెంట్ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేరు. కరెంట్ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేరు. దీన్ని అతి తొందరగా ఎమర్జెన్సీగా చేసి దీన్ని బరాబర్ వైర్లు చేయాలని నా కోరిక.
అంటే ఈ వైర్ ఇప్పుడు ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉన్నది ఈ వైరు?
ఈ మొత్తం ఇళ్ళకు ఉన్నాయి వైర్లు సారు.
ఇదేంటిది? ఇది
ఈ మొత్తం ఇళ్ళకే ఉన్నాయి వైర్లు. కరెంటు వాళ్ళు మొత్తం ఇగో ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉన్నది సారు. ఈ ట్రాన్స్ఫార్మర్ మొత్తం దొండ వైరు, గిండ వైరు, చెట్లు గిట్లు మొత్తం పాకపోతున్నాయి. పేస్ట్ పేస్ట్ అయి మొత్తం కరెంటు కొట్టేస్తుంది. ఇళ్ళ ఫ్రిడ్జీలు కాలిపోతున్నాయి, టీవీలు కాలిపోతున్నాయి. ఈ మొత్తం అర్జెంటుగా ఏఈ కానీ డి కానీ మొత్తం ఎమర్జెన్సీగా దీన్ని సెట్ చేయాలి సార్. ఇగో ఈ మొత్తం దొండ వైర్లు ఇక్కడి నుంచి బర్రె పోని గొర్రె పోని ఎంబడ ఎమర్జెన్సీలో చచ్చిపోతాయి. ఎవ్వరు పట్టించుకోవట్లేరు. ఫ్రిడ్జీలు గిరిజీలు మొత్తం కాలిపోతాయి. నా పేరు రాయి కింద రైతు సంఘం. నా పేరు కోన రమేష్, రైతు సంఘం.